ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము, క్షమించాలి, రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. యెహోషాపాతు, ఇక్కడ యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు మనకు ఇక్కడ కనబడతా ఉన్నారు. వీరు మరి వీరి మీదకి కొంతమంది శత్రులు, వేరే దేశస్థు రాజులు వీరి మీదకి వచ్చారు. కాబట్టి వీరు దేవుని సహాయాన్ని పొందుకున్నారు. దేవుని సహాయాన్ని పొందుకోవడానికి కూడుకున్నారు. దేవుడు వారి జీవితంలో చేసిన అద్భుతమైన కార్యాన్ని మనం చూద్దాం. అంటే 25వ వచనం, యెహోషాపాతును అతని జనులను వారి దగ్గరకు రాగా విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడెను. వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనిపోగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొని అతి విస్తారమైనందున దాన్ని కూర్చుకొనుటకు 3 దినములు పట్టెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని మరి ఇక్కడ అతి విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను ఎట్లా వీళ్ళు పొందుకోగలిగారు? మరి వీరిని దోచుకోవడానికి, వీరిని చంపనీకి వచ్చారు కదా. మరి 3 దేశాలు వచ్చారు, తర్వాత మరొక దేశం వచ్చింది, 4 దేశాల వారు కనబడుతున్నారు. మరి ఒక రాజు చిన్న దేశము, కొద్ది జనాభా ఎలా జయించగలిగారో మనం కొన్ని విషయాలు ఈ పూట నేర్చుకుందాం. నీ కుటుంబం చిన్నదే కావచ్చు, నువ్వు చేసే పని చిన్నదే కావచ్చు, కానీ నీవు నమ్ముతున్న దేవుడు గొప్ప దేవుడని ఆయన మీద ఆధారపడి నమ్మి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుని జీవితంలో అద్భుతము చేయగలుగుతాడు. ఎలా చేయగలుగుతాడో మనం కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈయన యెహోషాపాతు మాట్లాడుతూ 3వ వచనం అంటున్నాడు. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని, అంటే మొట్టమొదట తన మనసును నిలుపుకున్నాడు. నిలుపుకొని మనందరము రండి యూదా ప్రజలారా, ఇశ్రాయేలు ప్రజలారా అని చెప్పి వారికి ఏం చెప్పాడంటే, మనం ఉపవాస ప్రార్థన చేద్దాం, పిల్లలతోనూ తర్వాత భార్యలతోనూ భర్తలతోనూ శిశువులు, చిన్న పిల్లలు వారితో రండి అని చెప్పినప్పుడు వారందరూ వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. 12, 13 వచనం కనబడుతుంది. ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేసి ఇక్కడ మూడు విషయాలు తెలియపరుస్తున్నాడు. మాకు శక్తి చాలదు, ఏం చేయుటకు మాకు తోచదు, నువ్వే దిక్కు అని ప్రార్థన చేశాను. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? యూదా వారందరూ తమ శిష్యులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధి నిలబడి. వాళ్ళు చేసింది ఇక్కడ ఇదే అనమాట. అంటే మనసు నిలుపుకున్నారు, ప్రార్థన చేశారు, తర్వాత రెండు పనులు చేశారు, మరో రెండు పనులు చేశారు. ఏంటి రెండు అంటే మనం 22వ వచనం మనకు కనబడుతుంది. పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టారు. మొట్టమొదటి మనసు నిలిపారు, రెండోది ఉపవాసం ఉన్నారు, మూడోది ప్రార్థించారు, నాలుగోది ఇక్కడ పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా దేవుడు వారి మధ్యలో మాటగలం పెట్టి వారు వారు కొట్టుకొని చచ్చారు. ఏ రాజునైతే ఏ జనమునైతే దోచుకోవాలని వచ్చారో, రాజును చంపాలని దోచుకొని వచ్చారో, వారు చేసిన నాలుగు పనులను బట్టి వారు వారు కొట్టుకొని చచ్చారని మనకు 23వ వచనంలో కనబడుతూ ఉంది. ఎంత అద్భుతమో చూడండి. తమలో ఒకరినొకడు చంపుకొనుటకు మొదలు పెట్టిరి. అంటే వీళ్ళు పాడుటకు స్తుతించుటకు వీళ్ళు మొదలు పెడితే, వాళ్ళేమో మనం ఈ రాజును ఈ జనాన్ని చంపి దోచుకొని పోతాం అనుకుంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చారు. నీవు చేయవలసింది నాలుగు పనులు: మనసు నిలిపి ఉపవాస ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కూర్చొని పాడుటకు స్తుతించుటకు మొదలు పెడుతున్నప్పుడు దేవుడు చేసే అద్భుతము ఎంత గొప్పదో మనకి అధ్యాయంలో కనబడుతూ ఉంది. కాబట్టి నీవు ఇలా ఉపవాస ప్రార్థన చేస్తున్నావా? ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి? యెషయా గ్రంథం 58వ అధ్యాయం మనకు కనబడుతూ ఉంది. వ్యాపారం చేయకూడదు, గుద్దులాడకూడదు, అన్యాయం చేయకూడదు, కఠినంగా మన పనివారితో పని చేయించకూడదని దేవుడు చెప్పాడు. కాబట్టి వీళ్ళు చూడు ఎలా ఉన్నారంటే ఎంత అద్భుతమో. ఉపవాస దినమును నాచరింపవలనని చాటింపగా, ఎంత అద్భుతం చూడు. వారు వచ్చారు తమ శిష్యులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధి నిలబడరి. నువ్వు ఉద్యోగం చేస్తావు, వ్యాపారం చేస్తావు, పొలం పని అంటావు, కూలి పని అంటావు, ఈ పని ఆ పని చేసి ఉపవాసం చేస్తావు. అందుకే యెషయా గ్రంథము 58వ అధ్యాయము 5వ వచనం చెప్పాడు, నీవు ఒక మనుష్యుడు ఒక దినము ప్రయాసపడుతున్న ఆ దినము వట్టిదేనా, అంటే నీ శరీరాన్ని ఆయాసపరుచుకున్న దినం వట్టిదేనా, అంటే వట్టిదైపోతుందా అన్నాడు. ఇప్పుడు వాళ్ళు చూడు, వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు ఎంత అద్భుతం చేశాడు. యెహోషాపాతును తన జనులు వారి యొద్దకు రాగా విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలు కనబడెను. ఇది ఎన్ని రోజులు పట్టింది వారికి అంటే అతి విస్తారమైన దాన్ని కూర్చుకున్నట్టుకు 3 దినాలు పట్టాను. ఎన్ని దినాలు? 3 దినాలు పట్టింది. అంటే ఎంత ఆశీర్వాదం చూడు. అంటే ఇప్పుడు యూదావారు ప్రార్థన చేశారు, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు జవాబిచ్చాడు, వారికి ఆశీర్వాదం ఇచ్చాడు. మరి ఈనాడు కూడా 40 దినాలు ప్రార్థన చేస్తున్నా కూడా ఎందుకు జవాబు రావట్లేదంటే వ్యాపారాలు, ఉద్యోగాలు పనిచేస్తున్నావు, కానీ దేవునికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. దేవుని సన్నిధిలో నిలబడుతున్నావా? అప్పుడు నీ కుటుంబంతోనూ, నీ భార్యతోనూ, నీ పిల్లలతోనూ, అందరితో నిలబడుతున్నప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. వారికి ఇచ్చిన ఆశీర్వాదం ఎంత గొప్పదో మీరు 25వ వచనం చూస్తే అర్థమవుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. యెహోషాపాతును అతని జనులు వారి దగ్గరికి రాగా విస్తారమైన ధనమును వెండిని ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ పొందుమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరిని నడిపించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.